పాపడాలు అయితే ఎక్కువనే వచ్చినాయి 2 గ్లాసులకి. ఇలా ఎండాకాలం వచ్చినప్పుడు పెట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా తినొచ్చు, వేయించుకొని చాలా బాగుంటుంది. రవ్వ పాపడాలు ఎండుమిర్చి వేసి పెట్టుకో. Hi friends, welcome to our channel BADULA'S kitchen and vlogs. ఈరోజు రవ్వ పాపడాలు పెట్టుకుందాము. అందుకు గ్లాసులతో నీళ్ళు కొలుచుకుందాము. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఒక్క గ్లాస్ రవ్వకి 9 గ్లాసుల నీళ్ళు. అలాగే మనం 2 గ్లాసులు పెట్టుకుంటున్నాం కదా, ఇంకొక 9 గ్లాసులు పోసుకుందాం. 9. ఇవి నీళ్ళు మసలబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నీళ్ళు మసలబెట్టుకుందాం. 1, 2. ఉత్త రవ్వతోనే పెట్టుకుందాం ఈరోజు. ఒక 20 ఎండుమిర్చి తీసుకొని కొంచెం ఇట్లా బ్లెండ్ చేసుకోవాలి మిక్సీలో. నీళ్ళు అయితే మసులుతున్నాయి కదా, ఇప్పుడు వాటర్ మసులుతున్నప్పుడే నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా అంటే ఒక గ్లాస్కి 1.5 వేసుకుంటే సరిపోతుంది. 3 స్పూన్ల దొడ్డుప్పు వేసుకున్నాం. ఇప్పుడు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకుంటూ వేసుకోవాలి. 2 గ్లాసుల రవ్వ. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. రవ్వ ఉడుకుతున్నప్పుడే మనం మిక్సీ చేసుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి.
అందులోనే జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలి. పాపడాల్లో ఎండితే పాపడాలలో ఉప్పు ఎక్కువ అవుతుంది. కొంచెం తగ్గించి వేసుకుంటేనే మంచిగా కరెక్ట్ సరిపోతుంది. ఇక ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది. తొందరగా అయిపోతాయి రవ్వ పాపడాలు, టేస్ట్ బాగుంటాయి. ఇది రవ్వ కదా, కొంచెం పలసగా ఉన్నా పర్లేదు, చల్లార్చితే గట్టిగా అయిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రవ్వ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకుంటే గట్టిగా అయిపోతుంది. ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇక రవ్వ అయితే చల్లగా అయిపోయింది. ఎంత గట్టి అయిపోయింది చూడు. ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, పాపడాలు పెట్టేసుకుందాం. మొత్తం ఇట్లా పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటే
అయితే మంచిగా ఎండిపోయినాయి కదా. ఇప్పుడు ఇట్లా మొత్తం తీసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. కొంచెం పచ్చిగున్న సైడ్ ఆరిపోతాయి. ఇలానే మొత్తం తీసేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎంత మంచిగా వచ్చినాయి కలర్ఫుల్ పాపడాలు.
2 గ్లాసులకి ఇన్ని పాపడాలు వచ్చినాయి. చాలా ఎక్కువనే వస్తాయి. వీడియో అయితే ఇంతే. Thank you for watching.